Hi friends, welcome to my channel Sisindri Indu vlogs. ఈరోజు మా వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా చిన్నోడి పుట్టు వెంట్రుకలు తీయించుకురావడానికి కోసం అయితే మేము వేములవాడ కొండగట్టుకైతే వెళ్ళామన్నమాట. సో ఒకే రోజు అన్ని దేవుళ్ళ దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చాం. ఈ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవాలనిపించి వీడియోస్ తీసుకున్నాం అన్నమాట. సో మేమైతే అక్కడ మా చిన్నోడి మేనమామ కోసం వెయిట్ చేస్తున్నాం అన్నమాట బస్ స్టాప్ కాడ. సో వచ్చేలోపు కొంచెం సేపు ఫోటోషూట్ చేద్దామని చెప్పి మా చిన్నోడిని ఆ చైర్ దగ్గర తీసుకెళ్ళి అక్కడ కూర్చోపెడితే ఆ స్టాచ్యూని చూసి పాపం భయపడ్డట్టున్నాడు, ఏడ్చేశాడు. కొన్ని ఫొటోస్ దిగడం కంప్లీట్ చేసిన తర్వాత మేమైతే ఇక మా చిన్నోడిని తీసుకుని వెళ్ళిపోయాం. వాళ్ళ మేనమామ కూడా వచ్చేసాడనమాట. సో ఇక అందరం కలిసి గుడి లోపలికి వెళ్దామని చెప్పి మేమైతే అక్కడ దేవునికి కావాల్సిన వస్తువులు తీసుకుంటున్నాం. అంటే కొబ్బరికాయ, పువ్వులు, కుంకుమ, పసుపు ఇవన్నీ తీసుకున్నాం అన్నమాట. తీసుకొని ఇక లోపలికి వెళ్ళిపోయాం. మీరు రాకున్నా పర్లేదు, నేను అయితే మన అల్లుడిని తీసుకుని వెళ్ళిపోతున్నా అన్నట్టుగా వాళ్ళ మేనమామ అయితే చిన్నోడిని ఎత్తుకొని వెళ్ళిపోతున్నాడు. ఇక నెక్స్ట్ అయితే గుండంలో మునగడానికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ ఫస్ట్ అయితే మాకు పంతులు పూజ చేశారన్నమాట. దంపతులకు పూజ చేస్తారట. సో ఏమని చేశారంటే ఆ గుండంలో మునగడానికి కోసం దేవుణ్ణి పర్మిషన్ తీసుకోవాలంట. సో అలా పూజ చేసి మమ్మల్ని అయితే గుండంలో మునగమని చెప్పారు. బట్ ఆ వీడియో క్లిప్ మిస్ అయ్యాం, తీయలేదు. ఇక మేమైతే ఇంటికనే ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళాం, అందుకోసమే మేము గుండంలో అయితే మునగలేదు. ఇంకో రీజన్ కూడా ఏంటంటే చిన్నోడికి కొంచెం ఆ రోజు మార్నింగే ఫీవర్ అయితే వచ్చిందన్నమాట. ఇక ఫీవర్ ఉన్నప్పుడు ఎందుకు గుండంలో మునిగి ఇంకొంచెం ఎక్కువ ఇబ్బంది పడడం అని చెప్పి మేమైతే జస్ట్ వాటర్ అయితే చల్లుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి అయితే గుండం కాడ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి మొక్కుకొని స్టార్ట్ చేయాలన్నట్టు. సో అందుకోసమే మేము కూడా అక్కడైతే కుంకుమ పసుపు వేసి కొబ్బరికాయ కొట్టే కార్యక్రమం అయితే చేస్తున్నాం. బట్ ఆ కొబ్బరికాయ నేను ఎంత కొట్టినా పగలలేదు. సో అందుకోసమే మా అత్తమ్మకి ఇచ్చి అయితే కొట్టమని చెప్పాను, తను కొట్టింది. కొట్టిన తర్వాత అక్కడ పెట్టి ఇంకా అందులో కాయిన్ కూడా వేస్తారంట కదా వాటర్లో. సో ఆ కార్యక్రమం కూడా చేసి మేమైతే ఇక మా చిన్నుని పుట్టెంట్రుకలు తీయించడానికి కోసం అయితే అక్కడ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే గుండు చేయడానికి కూడా టికెట్ ఇస్తారు కదా, సో టికెట్ తీసుకొని ఇక మాకు 20 నెంబర్ ఇచ్చారన్నమాట. సో మేము ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళి అయితే కూర్చున్నాం. ఫస్ట్ మేనమామతోటే జుట్టు కట్ చేపిస్తారు కదండి. సో అక్కడ వాళ్ళ మేనమామ అయితే తన జుట్టు కట్ చేస్తున్నాడు. కానీ మా చిన్నోడు చూడండి ఎంత అలా చేస్తున్నాడు, అటు ఇటు కదులుకుంటూ నన్నేమో చేస్తున్నాడా మా మామ అని చెప్పి చూస్తున్నాడు. సో ఫైనల్గా అయితే చిన్నోడిని మేనమామతో ఎంట్రికలు కట్ చేయించడం అయితే కంప్లీట్ అయింది. ఇందాక వాళ్ళ మామ జస్ట్ కత్తెరతో కట్ చేశాడు కాబట్టి అటు ఇటు తిరిగాడు. బట్ గుండు గీక్తుంటే తను ఇంకా ఎన్ని బ్రేక్ డ్యాన్స్లు ఎత్తాడో తెలియదు అని చెప్పి తననైతే నేను పడుకోబెట్టేశాను. ఇక పడుకోబెడితేనే తను గుండు గిక్కించుకుంటా, లేకపోతే మొత్తం ఆగమాగం చేసి ఆ బ్లేడ్ ఎటన్నా కట్ అయిందంటే ఇక అందరు తిడతారు కదా. సో అందుకోసమే ఇక తననైతే పడుకోబెట్టేశాను నేను. పడుకోబెట్టి తనకైతే గుండు గిక్కిచ్చేసాం.
మాకైతే చాలా భయమైంది తను గుండు కంప్లీట్ అయ్యేదాకా. అసలు మేము వెళ్ళ ముందు నుంచే తను అసలు ఆగుతాడో లేదో, ఎంత ఏడుస్తాడో, ఎంత అల్లరి చేస్తాడో అని బాగా, అంటే తను నార్మల్గానే అసలు మా చేతులలో ఆగడన్నమాట. సో అక్కడ ఎలా ఉంటుందో అనుకున్నా, కానీ ఫైనల్గా తను పడుకోవడం వల్ల మాకు లక్ ఫేవర్ అయిందన్నమాట. తను పడుకున్నాడు కాబట్టి గుండు గీకడం అయితే ఈజీగా కంప్లీట్ అయిపోయింది. గుండు చేయించడం కంప్లీట్ అయిన తర్వాత అయితే చేసిన పర్సన్ అయితే వాళ్ళ మేనమామని తన చుట్టూ పైసలు తిప్పి ఇవ్వమని చెప్పాడు. సో ఆ కార్యక్రమమే ఇక్కడ చేస్తున్నాడు వాళ్ళ మామయ్య. బట్ చిన్నోడు మాత్రం ఏడుస్తున్నాడు. తను ఇప్పటికే ఫీవర్ వచ్చి కొంచెం డల్ డల్గా ఉన్నాడు కదా, సో అందుకోసమే. నెక్స్ట్ గుండు గీకడం కంప్లీట్ అయిన తర్వాత తన పైన హెయిర్స్ అన్నీ పడిపోతాయి కదా, అంత తనకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి స్నానం చేయించుదాం అనుకున్నాం. కానీ ఇక తను ఫీవర్తో ఉన్నాడని చెప్పి స్నానం అయితే పోయించలేదు. జస్ట్ లైట్ లైట్గా వాటర్ పోసి తననైతే ఫ్రెష్ చేస్తామన్నమాట. చూడండి అప్పటికే ఎంతలా ఏడుస్తున్నాడో, పాపం చాలా బాధేసింది. బట్ అది చేయడం అయితే తప్పదు. సో అందుకే తనని ఎలాగోలా ఊకబెట్టుకుంటూ ఇక మేమైతే తనకి స్నానం చేయించడం అయితే కంప్లీట్ చేసుకున్నాం. మా చిన్నోడిని ఫ్రెష్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత అయితే తనకి పంచ వేసాం. సో టెంపుల్ కదా, టెంపుల్ ట్రెడిషనల్గా ఉంటే బాగుంటుందని చెప్పి మేమైతే మా చిన్నోడికి పంచేసాం. బట్ మాకే తెలీదు మేమిద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్ అని. ఎందుకంటే వాళ్ళ నాన్నమ్మ అంటే మా అత్తమ్మ మా ఇద్దరికి సర్ప్రైజ్ ఇచ్చిందన్నమాట. రేపు మేము గుడికి వెళ్తామని అనంగా ఈరోజు నైట్ తెప్పించిందన్నమాట ఆ డ్రెస్లు. సో మా లుక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక అంతా కంప్లీట్ అయిన తర్వాత మేమైతే గుడి లోపలికి వెళ్ళిపోయాం. సో అక్కడ కోడలు కడతారు కదా, మేము ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం కాబట్టి మేము కూడా కోడలు కట్టామన్నమాట. గుడి చుట్టూ రౌండ్ చేయడం అయితే కంప్లీట్ అయింది. నాకు మాత్రం వాటిని చూస్తే చాలా భయం, ఎందుకంటే ఇంకో దాన్ని చూస్తే పొడవడానికి వెళ్తాయి, ఇంకా ఫ్లవర్స్ పెట్టుకున్నా కూడా తినడానికి మీది మీదికే వస్తాయి కదా. సో అందుకోసమే మా బావ అయితే నన్ను ఫ్లవర్స్ కూడా పెట్టుకొని ఇవ్వలేదు. ఎందుకంటే రీజన్ కూడా ఉంది దానికి. మా బావ వాళ్ళు ఒకసారి వెళ్ళినప్పుడు అంట పాపం చిన్న పాపని తొక్కేసాయన్నమాట. సో అందుకోసమే తను ఆ భయానికి ఫ్లవర్స్ వద్దు ఏమొద్దు బయట ఇప్పిస్తాలే అని చెప్పి ఇక వెళ్ళిపోయాం. ఒక రౌండ్ వేసామన్నమాట గుడి చుట్టూ. రౌండ్ వేసిన తర్వాత వాళ్ళు అక్కడ కట్టేసి మేమైతే గుడి లోపలికి అయితే వెళ్ళిపోయాం. లోపల ఒక స్తంభానికి దేవుని చూపించి మా చిన్నోడితో నాన్న జేజన్ మొక్కు, ఇక్కడ జేజు ఉంది అని అంటే మా చిన్నోడు ఆ జేజన్ పట్టుకొని ఆడుకుంటున్నాడు మొక్కకుండా. ఎలా ఆడుతున్నారో చూడండి. బట్ అక్కడనే ఆడుకుంటూ ఉండలేం కదా, ఇక లైన్ కదులుతుందని చెప్పి మేము కూడా వెళ్ళిపోతున్నాం లోపలికి. మా దర్శనం అయితే తొందరగా కంప్లీట్ అయింది, ఎందుకంటే అక్కడ రష్ ఎక్కువ లేరు. చిన్నోడున్న సిచ్యువేషన్లో ఎంత తొందరగా కంప్లీట్ అయితే అంత నయం అనిపించింది. సో ఆ దేవుని దయ వల్ల మా దర్శనం అయితే తొందరగా కంప్లీట్ అయిపోయింది. ఎంత కాదన్నా కొంచెం ఉంటారు కదా రష్, సో వాళ్ళందరినీ చూసి చిన్నోడు బాగా భయపడి ఏడ్చేసాడు. సో అందుకోసమే మేమైతే టక్క టక్క లోపల నుంచి అయితే బయటికి వెళ్ళిపోతున్నా. బయటకు వచ్చిన తర్వాత కూడా చిన్నోడు పాపం ఏడుస్తున్నాడు అని వాళ్ళ డాడీ అయితే ఊకో అని చెప్తున్నాడు. ఇక తను బయటకు వచ్చిన తర్వాత కొంచెం ఫ్రీ అయ్యాడు ఆ రష్ నుంచి బయటకు వచ్చిన తర్వాత. ఇక బయట మేమైతే బయట ఇంకా వేరే దేవుళ్ళు ఉంటారు కదా ఇక్కడ లైన్గా, సో అక్కడికైతే వెళ్ళిపోయాం మేము. అక్కడ సౌభాగ్య లక్ష్మి అనే దేవత దగ్గర కుంకుమ తాళికి పెట్టుకుంటే మంచిదంట. సో అందుకోసమే అక్కడ కుంకుమ తీసుకొని అయితే వచ్చాము. ఇక దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మేము బయటకు వెళ్ళిపోయాం. బయటికి వెళ్ళిన తర్వాత నేను చేసిన ఫస్ట్ పని ఏంటంటే, నార్మల్గానే నాకు పూలు పెట్టుకోవడం అంటే ఇష్టం. మా బావ కోడే రీజన్ వల్ల నన్ను పెట్టుకోనివ్వలేదు కాబట్టి నేనైతే ఫస్ట్ షాప్కి వెళ్ళి అయితే ఫ్లవర్స్ని అయితే కొనిపించుకున్నాను అనమాట. సో పెట్టేసుకున్నాను. ఇక దర్శనం కంప్లీట్ అయిన తర్వాత అక్కడ పోచమ్మ కాడికి వెళ్ళడానికి కోసమని ప్రిపేర్ చేస్తున్నారు అత్తమ్మ వాళ్ళు. సో ఆ గ్యాప్లో మేమైతే కొంచెం ఫుడ్ అయితే లాగించేసామన్నమాట. అంటే పులిహోర ప్యాకెట్లు అవి ఇవి మా చిన్నోడికి పెడితే కూడా తను కూడా మంచిగా తినేశాడు పులిహోర. ఇక ఇక్కడ మా బావ అన్నయ్య అందరం కలిసి కూర్చొని తిన్నాం. పాప మా అత్తమ్మ వాళ్ళు అక్కడ బోనం వండుతున్నారు. ఇక కాసేపు మా చిన్నోడితో ముచ్చట్లు పెట్టుకొని కాసేపు ఆడుకొని తను ఎంత సంతోషంగా ఉన్నారో చూడండి. అలా పాపల్ని చూస్తుంటే అసలు టైమే తెలియదు అన్నమాట. తనతో ఆడుతుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి ఎలా చూస్తున్నాడో, క్యూట్ ఉన్నాడు కదా. నెక్స్ట్ ఇక మా అత్తమ్మ అయితే ఇక్కడ బోనం అనడం కంప్లీట్ అయిన తర్వాత బోనానికి అయితే పూజిస్తుందన్నమాట. అంటే పసుపు రాసి బొట్లు ఇట్లా పెడతారు కదా, సో అది ఇక్కడ ఫస్ట్ అయితే తెల్లపిండితో అయితే చుక్కలు పెడుతుంది. అంటే ఇట్లా తెల్లపిండిని పెట్టిన తర్వాత అందులో మధ్య మధ్యలో మళ్ళీ కుంకుమని కూడా యాడ్ చేస్తారు. సో ఎలా పెడుతున్నారు చూడండి బోనం బొట్లు. బోనంకి బొట్లు పెట్టడం కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇలా యాప కొమ్మల్ని అయితే చుడతారన్నమాట. సో మా అత్తమ్మ కూడా అలా చుట్టి పెట్టి పైన అయితే దీపం పెడతారు కదా, సో దానికోసమే వత్తి చేసి అయితే మా అత్తమ్మ దీపం అయితే వెలిగిస్తుంది. మా బోనం ఫైనల్ లుక్ అయితే ఇది. మేము గుడికి వెళ్ళే ముందే మా రిలేటివ్స్ కూడా కలిసారన్నమాట, వేములవాడలో ఉంటారు. సో తను వస్తే మా చిన్నోడు కూడా తనతో కాసేపు ఆడుకున్నాడు. ఆడుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇక పోచమ్మకి బోనం సమర్పించాలి కదా, సో అందుకోసమే మేమైతే పోచమ్మ గుడికి అయితే వెళ్ళిపోయాం. దేవతకి బోనం సమర్పించడం కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇక మేము బయట కోడిని కూడా కోస్తారు కదా, సో దేవతకి ఆ కార్యక్రమం చేస్తున్నాం. ఇక్కడ దేవునికి కోడిని అయితే కోపించిన తర్వాత ఇక అక్కడ నుంచి మేమైతే కొండగట్టుకైతే ప్రయాణం అయ్యామన్నమాట. కొండగట్టులో కూడా చిన్నోడి వెంట్రుకలు సమర్పించాలి కదా దేవునికి, సో అందుకోసమే కొండగట్టు అంజన్న స్వామికి దర్శనంకి అయితే వెళ్ళాం మేము. ఒకే రోజు అన్నీ కంప్లీట్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే, ఉన్నా కూడా అక్కడ మళ్ళీ ఇప్పుడు కరోనా అంటున్నారు, అక్కడ పబ్లిక్ బాగా ఉంటారు, ఎందుకు అందులో ఇబ్బంది పడమని చెప్పి మేమైతే వెహికల్ తీసుకుని అయితే వేములవాడ కొండగట్టు దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయాం.
సో వెహికల్ అయితే మాకు కొంచెం కంఫర్ట్ అన్నట్టు, అంటే మేమే ఉంటాం కదా, మళ్ళీ రష్లో తిరిగే అవసరం ఉండదని చెప్పి వెహికల్లో వెళ్ళడం అయితే జరిగింది. ఇక మేమైతే కొండగట్టు అంజన్న స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం. చిన్నోని ఎత్తుకొని అంజన్న స్వామి దగ్గరికి వెళ్ళేసరికి నాకైతే చాలా అలసిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే తనని ఎత్తుకొని ఆ గుట్టెక్కేసరికి అలసిపోయాను అనమాట. సో ఫైనల్గా అయితే గుడికైతే రీచ్ అయిపోయాం. రీచ్ అయిపోయినా కూడా ఫస్ట్ గుడికైతే వెళ్ళలేం కదా. సో అక్కడ కూడా కోనేరు ఉంటుంది, అందులో స్నానం చేసే గుడిలోకి వెళ్ళాలి కదా. సో అందుకోసమే మేమైతే ఫస్ట్ కోనేరు కాడికైతే వెళ్ళిపోయాం. సేమ్ యాస్టీస్ వేములవాడలో ఏం చేసామో ఇక్కడ కూడా అదే చేసామన్నమాట. అంటే జస్ట్ నార్మల్గా వాటర్ చల్లుకోవడమే. నేను మా అత్తమ్మ అయితే ముందెళ్ళిపోయాం. వాళ్ళ మామేమో చిన్నోడిని ఎత్తుకుని పాపం వాళ్ళ మామ వస్తున్నాడు. ఇక వీడియో తీసి మా బావే కాబట్టి అందులో కనిపించాడు. ఇక ఫైనల్గా అయితే కోనేరు కాడికైతే రీచ్ అయిపోయాం. కోనేటిలో వాటర్ చల్లుకొని సేమ్ యాస్టీస్ మళ్ళీ అక్కడ కొబ్బరికాయ కొట్టినట్టు ఇక్కడ కూడా కోనేరు కాడ కొబ్బరికాయ కొట్టాలి. బట్ ఈసారి మాత్రం మా అత్తమ్మకి ఇవ్వలేదు, నేనే కొట్టేశాను కొబ్బరికాయ. కొట్టడం కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇక మేము అక్కడ కాసేపు కూర్చొని ఫొటోస్ కూడా దిగాం. దిగిన తర్వాత మా బావ చిన్నోడు ఎట్లయినా వాటర్లో ఆడుకోవడం ఇష్టం తనకి, సో అందుకోసమే వాటర్ కాడికైతే తీసుకెళ్ళారు. బట్ ఆ వాటర్ చల్లగా ఉన్నాయేమో చిన్నోడు అందులో కాలు కూడా పెట్టట్లేదు, ఒకే కాలు మీద ఉన్నాడు. కాసేపు అలా నడిపించి ఆడిపించాడన్నమాట వాళ్ళ డాడీ తనని. ఇక ఆడుకోవడం కంప్లీట్ అయిన తర్వాత అయితే మేము చిన్నోడిని తీసుకొని తన వెంట్రుకలు దించడానికి అయితే వెళ్ళిపోయాం. మేమంతా గుండు చేస్తారు కొంచెం మళ్ళీ పైకి వెళ్ళి అని అనుకున్నాం. బట్ తను జస్ట్ నార్మల్గా కింద హెయిర్స్ ఉంచుతారు కదా ఇంకా వేరే దేవుళ్ళకి ఇవ్వాలని చెప్పి, ఆ హెయిర్స్ మాత్రమే 5 కత్తెలు కట్ చేసి వాళ్ళ మామయ్య చేతిలో అయితే పెట్టేశాడు. వాళ్ళ మామయ్య చేతిలో పెట్టిన తర్వాత అక్కడ కూడా తనకి డబ్బులు ఇచ్చి ఇక మేమైతే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయాం. అక్కడ మాకేం చెప్పారంటే గుడి వెనకాల వేయండి హెయిర్స్ అని చెప్పారు. సో అందుకోసమే మా బావని మా అన్నయ్య అయితే గుడి వెనుకకైతే వెళ్ళారు పాపం. బట్ అక్కడ కాదంట వేసేది, గుడి లోపలనే వెనుక వేయాలంట. అందుకోసమే మేము వాళ్ళ కోసం అక్కడ వెయిట్ చేస్తుంటే వాళ్ళు వచ్చి మాకు ఆ మ్యాటర్ చెప్తే ఇక అందరం కలిసి గుడి లోపలికి అయితే వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే రౌండ్స్ వేస్తారు కదా గుడి చుట్టూ. సో మేము కూడా ఒక రౌండ్ వేసి వచ్చి ఇక లోపలికి అయితే వెళ్ళడానికి లైన్ అయితే కట్టామన్నమాట. సో అక్కడ లైన్ కట్టిన తర్వాత అయితే చిన్నోడు వాళ్ళ డాడీని పిలిచాడు. మళ్ళీ వాళ్ళ డాడీ చూస్తేనేమో మళ్ళీ ఏటో చూస్తున్నాడు. అక్కడ అందరూ దారాలు కడతారు కదా చేతులకు ఉన్నవి, సో అవన్నీ చూసుకుంటూ అక్కడ కనిపిస్తున్న జనాలందరినీ చూసుకుంటూ తనైతే టైంపాస్ చేస్తున్నాడు.
చూడండి ఎలా చూస్తున్నాడు అందరినీ. కొత్త ప్లేస్కి వెళ్తే తనకు అలానే ఉంటుందని తెలుసు కదా, నార్మల్గానే అలా ఉంటాడు తను అంతే. ఇక మేము గుడి లోపలికి వెళ్ళి అయితే దేవుని దర్శనం చేసుకోవడం అయితే జరిగింది. ఇక దర్శనం కంప్లీట్ అయిన తర్వాత అయితే బయట అయితే పడుకొని మొక్కుతారు కదా దేవునికి అక్కడ. సో మా చిన్నంతో అలా మొక్కిపిద్దామని ట్రై చేసాం, బట్ తను మాత్రం అలా మొక్కకుండా అక్కడ కుంకుమ పసుపు ప్యాకెట్ పడితే ఆ ప్యాకెట్ తీసుకోవడానికి అని వెళ్ళిపోయాడు. నెక్స్ట్ మేమైతే అక్కడ గుడి వెనక సైడ్ అయితే బేతాళుడు అనే దేవుడు ఉంటాడంట. సో ఆ దేవుడిని కూడా దర్శనం చేసుకుందామని చెప్పి అక్కడ కూడా వెళ్తున్నాం మేము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కాయిన్స్ అతక పెడితే కోరుకున్న కోరికలు నెరవేరుతాయట. సో అక్కడ మా బావ ఒకటి నేను ఒకటి అతక పెట్టాం, చూపిస్తున్నా నేనే ఎవరేం అతక పెట్టామని. నెక్స్ట్ ఇక అంత దర్శనం కంప్లీట్ అయిన తర్వాత అక్కడ కమ్మలు బాగున్నాయని అనుకొని వెళ్ళాం, బట్ అక్కడ ఏమంత మంచిగా అనిపించలేదు. వేములవాడలోనేమో షాపింగ్ చేయలేదు, ఇక్కడ షాపింగ్ చేద్దామన్నా ఏం బాగాలేవు. ఇక్కడ నాకేం నచ్చలేదని సపరేట్గా వచ్చేసాం. కిందికి వచ్చిన తర్వాత కనీసం చిన్నోడి కోసమైనా ఏమన్నా తీసుకోవద్దా ఇంత దూరం వచ్చి తను ఆడుకోవడానికి అని చెప్పి ఇక కింద మేము చిన్నోడి కోసమే షాపింగ్ చేస్తున్నాం అక్కడ. బట్ అక్కడ రేట్లు మాత్రం చాలా దారుణంగా చెప్పారు. ఇక్కడ మాకు కూడా జాతర జరుగుతుంది మా ఊర్లో, కొత్తకొండ వీరభద్ర స్వామి జాతర. అక్కడ కొనుక్కోవచ్చు మేము, కాకపోతే మేము అంత దూరం వెళ్ళి కనీసం తన కోసం కూడా ఏం తీసుకోకపోతే ఏం బాగోదని చెప్పి ఇక రేట్లు ఎక్కువ ఉన్నాయని కొన్ని షాప్స్ అయితే మేము తిరిగాం. ఏ షాప్లో ఎలా ఉన్నాయి బొమ్మలు అని చెప్పి. బొమ్మలు కూడా అక్కడ ఏమంత మంచిగా ఉన్నట్టయితే నాకైతే అనిపించలేదు. అంటే ఏది యూస్ఫుల్ కానీ ఏం లేవు, అన్నీ చిన్న చిన్నవి ఖరాబ్ అయ్యేటివి ఉన్నాయి. నేనైతే అక్కడ ఒక టాయ్ని కూడా తీసాను, బట్ అదైతే అప్పుడే ఖరాబ్ అయిపోయింది. ఇక ఫైనల్గా అయితే మేము ఒక షాప్లో చిన్నోని కోసం అయితే ఒక డబ్బా అయితే తీసుకున్నాము. ఎందుకంటే చిన్నోడికి నార్మల్గానే అందరినీ కొట్టడం అలవాటు, ఏం చేయికి అని తనని కొట్టి కొట్టి చంపుతారన్నమాట. సో అంటే టాయ్స్ కానీ ఏవైనా తనకు కొట్టడం అలవాటు. అదే ఒక డప్పు ఉంటే కనీసం తను ఆ డప్పు మీద అయినా డైవర్ట్ అయ్యి మమ్మల్ని కొట్టకుండా ఉంటాడని చెప్పి ఒక డప్పు అయితే తీసుకున్నాం మేము. నెక్స్ట్ ఇంకా అక్కడ తను పట్టుకున్నాడు కదా ఇట్లా రౌండ్స్, తనకి కొంచెం నాలెడ్జ్ ఉంటుంది కదా, అంటే ఆ గేమ్ ఆడితే అంటే ఇట్లా బాల్స్ తీసుకుంటూ కలర్స్ కరెక్ట్గా వేయడం. సో అందుకోసమే దానికోసం అదొకటి తీసుకున్నాం. ఇంకా హనుమాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు తన గద కూడా తీసుకుంటే బాగుంటుంది కదా అని ఒకటి హనుమాన్ అయితే తీసుకున్నాం అన్నమాట. దాంతో ఫస్ట్ అయితే వాళ్ళ నానమ్మనే కొట్టిపించాను, ఎందుకంటే తను ఎట్లయినా తన చేతికి అది ఇస్తే మమ్మల్ని కొడతాడు మాకు తెలుసు. బట్ తను ఆడుకోవడానికి బాగుంటుందని చెప్పి ఆ మూడు వస్తువులు అయితే తీసుకున్నాం మేము. ఇక తీసుకున్న తర్వాత చిన్నోడు కొడతాడో లేదో చూద్దామని చెప్పి మేమైతే డబ్బు పట్టుకొని తన చేతికైతే స్టిక్ ఇచ్చాను. బట్ తనకు కొట్టడం అయితే రాలేదు, అందుకోసమే వాళ్ళ మామ అయితే కొట్టి చూపించాడు తనకి ఎలా కొట్టాలని.
తను కొట్టి చూపించిన తర్వాత బాగానే కొట్టాడు డప్పుని. నేను చెప్పాను కదా తను మమ్మల్ని కూడా కొడతాడని. ఫైనల్గా నా కంట్లో కూడా అయితే ఆ స్టిక్తో కొట్టేశాడు. కొట్టిన తర్వాత ఇంకొన్ని షాప్స్ కూడా తిరిగాం, బట్ ఇక ఏం నచ్చలేదు. అక్కడ ఒక కిచెన్ నచ్చింది కానీ అది ఊసిపోయిందని చెప్పి వదిలేసి వచ్చాం. ఇక దర్శనం, షాపింగ్స్ అన్నీ కంప్లీట్ అయ్యే వరకు ఇక ఎలాగూ ఆకలిస్తుందని చెప్పి మేము ముందే వండుకోవడానికి కావాల్సిన సామాన్ అంతా తీసుకెళ్ళిపోయాం. మా బావ మా కోసం చికెన్ పలావ్ చేశాడు. ఎట్లయినా మేము దేవుళ్ళ కొట్టించిన చికెన్ ఉంటుంది, ఇక రైస్ తీసుకెళ్తే అక్కడే దావత్ అయిపోతుందని చెప్పి మేమైతే తీసుకెళ్ళాం. పాపం తను కష్టపడి మా కోసం అయితే వండాడు. అక్కడ కోతులు ఎలాగూ బాగానే ఉంటాయి కదా, సో అందుకోసమే దూరం వెళ్ళి మేమైతే ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నాం అన్నమాట. వేడి వేడిగా చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో చికెన్ పలావ్, చాలా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. లాస్ట్గా మేము తినడం కంప్లీట్ అయ్యేసరికి అయితే కోత అయితే వచ్చిందని మేము అప్పటికే అనుకున్నాం వస్తాయని చెప్పి. ఇంకా నయ్యా మేము కొంచెం తిన్న తర్వాత ఫినిషింగ్లో ఉండంగా అయితే వచ్చాయన్నమాట రెండు కోతులు. పాపం వాటిని ఎందుకు బాధ పెట్టాలని చెప్పి వాటికి కూడా కొంచెం ఫుడ్ పెట్టి ఇంత థమ్స్అప్ వస్తే తాగి వెళ్ళిపోయాయి. ఇక మేమైతే మళ్ళీ మా ఇంటికి రిటర్న్ అయిపోయాం. మాది కరీంనగర్ సైడ్ కాబట్టి అక్కడ కేబుల్ బ్రిడ్జ్ నుంచి వెళ్ళి చూద్దామని అటు సైడ్ నుంచి అయితే వచ్చామన్నమాట. సో అవన్నీ తిరిగిన తర్వాత ఫైనల్గా మేము వస్తుంటే అక్కడ మాకు ఫ్లవర్స్ అయితే కనిపించేసాం, ఫ్లవర్స్ తోటలు. సో అందులో కూడా నేను మా చిన్నోడు చిన్నగా ఫోటోషూట్ అయితే చేసుకున్నాం. సో ఇదండి ఫైనల్గా మా కొండగట్టు వేములవాడ vlog. ఇంతకీ మిమ్మల్ని అడగడమే మర్చిపోయాను, మా చిన్నోడు విత్ హెయిర్స్ బాగున్నాడా వితౌట్ హెయిర్స్ బాగున్నాడా, మీకే లుక్లో నచ్చాడో మాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. సో మా వీడియో అయితే కంప్లీట్ అయింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please support my channel.